నెల్లూరు జిల్లాలోని దేవాదాయ ధర్మాదాయ భూముల పరిరక్షణలో అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ ఆనంద్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన దేవాదాయ భూముల పరిరక్షణ కమిటీతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో దేవాదాయ భూముల పరిరక్షణ కమిటీతో కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవుని భూములు అన్యాక్రాంతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, కమిటీ దేవుని ఆస్తుల పరిరక్షణలో నిర్లక్ష్యం చేయకుండా దృష్టి సారించాలని సూచించారు.
లోకల్ సర్పంచ్ తర్వాత కొంతమంది కలిసి కోర్టు కూడా అప్రోచ్ అయ్యారు సార్. అప్రోచ్ అయితే 2008లో కోర్టు కూడా డిస్మిస్ చేసింది సార్. ఎందుకంటే ఇది ప్యూర్లీ పబ్లిక్ పర్పస్కి వాడాలి అనే ఉద్దేశంతో ఇచ్చారు కాబట్టి ఇలా పొజిషన్ సర్టిఫికేట్ కానీ ఇవ్వడానికి లేదు, అక్కడ ఎంక్రోచ్ చేస్తుందని చెప్పారు.
మేడం అయితే ఏ డాక్యుమెంట్ ఇవ్వలేదు, రెవెన్యూ నుంచి ఏం డాక్యుమెంట్స్ ఎవరికి లేదు.
ఏమి ఇవ్వలేదు సార్, ఏమి ఇవ్వలేదు సార్.
కింద 150 మెంబర్స్ దాకా లేకుండా ఉంటుంది. షాప్స్ మీద ఫోకస్ పెట్టండి, కంప్లీట్ చేయించండి. అలా కొద్దిగా సపోర్ట్ ఇవ్వాలమ్మా పోలీస్ సైడ్ నుంచి కోఆర్డినేట్ చేసుకుంటే ఆర్డీఓ గారు కూడా కోఆర్డినేట్ చేస్తారు. వేకెంట్ ఉందో అది ఇచ్చేసేయండి. అది మాత్రం కాదు, హౌసింగ్ శాంక్షన్స్ కొత్తగా వస్తాయి టెంపుల్స్ కానీ రన్ చేయడానికి, దాని నుంచి కొంత ఇన్కమ్ వస్తుంది. So that will be beneficial for department also and it is not affecting that local people also. Only మనకి ఇన్కమ్ వస్తుంది, అతనికి కూడా పెద్ద లైవ్లీహుడ్ ఏమీ ఎఫెక్ట్ చేయకుండా కొద్దిగా రికన్సిలేషన్ మోడ్లోనే వెళ్ళండి. మరి ఇంకా అసలు వినట్లేదంటే you go ahead and do as per procedure. కానీ ఇది కూడా మీరే కదా నోటీస్ ఇవ్వాల్సినది. జేసీ గారు రివ్యూ చేస్తారు weekly or monthly intervals. Yes sir. Will do this meeting after 3 months once again.